నమస్తే.
నమస్తే సార్.
మీ పేరు పేరు?
నా పేరు కస్తూరి గణేష్.
కస్తూరి గణేష్ గారు. ఇది ఎక్కడండి, ఏ ప్రాంతం?
గ్రామం చింతలపల్లి సార్.
చింతలపల్లి. ఓకే, అంటే హుజురాబాద్ నియర్.
మండలం శంకరపట్నం, డిస్టిక్ కరీంనగర్.
కరీంనగర్. ఓకే, ఇప్పుడు మీరు Apsa 80 వాడుతున్నారు కదా, ఇది ఏ రకమైన సీడ్ ఇది?
సార్, ఇది BPT 5204 ఇది.
ఓకే, అంటే ఇది ఎన్ని రోజులు అవుతున్నారు ఇది?
28 డేస్, 28 రోజులు అవుతుంది.
28 రోజులు అవుతుంది. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఒక 6 ఎకరాలు.
ఈ Apsa అనేది మీకు ఎవరి ద్వారా పరిచయం, ఎప్పటి నుంచి వాడుతున్నారు?
Apsa అనేది నేను ఈ మన సీజన్ నుంచి వాడుతున్నాను.
ఈ సంవత్సరం సీజన్
మన చారి సార్ ద్వారా పరిచయం.
ఓకే, చారి గారి ద్వారా. అంటే ఇప్పుడు ఇది నారుకు ఇప్పుడు ఇంకా నాటేయలే కనుక మరి ఇందులో Apsa వాడారా లేదా ఇప్పుడే కొనుగోలు చేస్తున్నారా?
Apsa వాడినా ఈ నారులో.
అంటే ఎట్లా వాడుకున్నారు?
అంటే మన వడ్లు నానబోస్తాం కదా సార్, వడ్లు నానబోసే టైంలో ఒక బ్యాగ్ ఒక మూత 20 ml ఉంటుంది.
నానబోస్తారు.
ఒక బ్యాగ్ ఒక మూత కలిపి వాడినా.
అంటే ఎట్లా వచ్చింది? అంటే దాన్ని వాడడం వల్ల వచ్చిన బెనిఫిట్స్ ఏంటి?
అంటే ప్రతి ఒక్క గింజ మనకు మొలకెత్తింది.
మొలకెత్తింది, నారు హెల్తీగా ఉంది.
హెల్తీగా ఉంది, ఆరోగ్యంగా ఉంది.
Okay, right.